Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం ఒక దీపం గురించి ప్రత్యేకంగా తెలుసుకుందామండి. అదేనండి, అదే నారికేళ్ళ దీపం. ఈ నారికేళ్ళ దీపం అనంటే చాలామందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఇది సంపదలను చేకూర్చే దీపమే నారికేళ్ళ దీపం. ఇది కొబ్బరికాయతో వెలిగించే దీపం అండి. ఈ దీపమే నారికేళ్ళ దీపం అని అంటారు. ఈ దీపము వెలిగించే దీపమే నారికేళ్ళ దీపము. ఇది కొబ్బరికాయలో వెలిగిస్తారండి. ఈ నారికేళ్ళ దీపము వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలండి. దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నీ గట్టెక్కి ఇంచే ఈ ఏకైక దీపం నారికేళ్ళ దీపం. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అరు అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ నారికేళ్ళ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాలు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎలా పాటించాలి అనేది, ఎలా చేస్తే మీకు ఆ దేవుడి అనుగ్రహం కలుగుతుంది అనేది తెలుస్తుంది. ఇక దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరుడినికి మూడు కళ్ళు ఉంటాయి కదండి, అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదలకు దేవత అయిన శ్రీలక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు ఒక కొబ్బరికాయ అంటే ఆ ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేస్తున్నప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయ కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయంట. అఖండ రాజయోగం వస్తుందంట. ఈ నారికేళ్ళ దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేళ్ళ దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లోనే నెరవేరిపోతుంది అంట. ఈ మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికేళ్ళ దీపానికి ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువుల్లాగా తయారవ్వాలి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నైటీల మీద కూడా చేస్తుంటారు, అలా చేయకూడదని చెప్తున్నాను. నిండుగా చేతులకు గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీరు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి తడిగుడ్డతో శుభ్రాన్ని శుభ్రంగా తుడవాలి. తూడ్చి తర్వాత శివపార్వత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుడి పటానికి కుంకుమ బొట్టు సమర్పి సమర్పించకూడదండి. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి గంధం అంటే చాలా ఇష్టం. అలాగే ఇది ఈ గంధం బొట్టు ఎందుకు పెట్టాలి అంటే ఆ పరమేశ్వరుడికి ఎల్లప్పుడూ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సు చేస్తూ ఉంటాడు కదండి. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని బొట్టుగా సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడంట. కాబట్టి మీ పూజ గదిలోనే ఉన్న గంధం బొట్టును శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ ధరించండి. గంధం బొట్టు మాత్రమే పెట్టండి. పె ఇక నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనవి కాబట్టి నారికేళ్ళ దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పూలు కానీ, శంకు పుష్పములు కానీ శివునికి సమర్పించండి. మీరు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివునిని పూజించండి. వ్యాపారాలు చేసేవాళ్ళు గన్నేరు పూలతో శివునిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పూలతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వర్తిస్తుంది. ఈ విధంగా రకరకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గును వేయండి.
ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ ఒక విస్తారాకు కానీ పెట్టుకోండి. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది స్టీల్ ప్లేట్లను మాత్రం అస్సలు ఉపయోగించకండి. ఈ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముఖ్యంగా మీరు మూడు కన్నులున్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి. ఈ కొబ్బరి చిప్పను ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి చిప్పలో నూనె పోయాలి. అదేం నూనె అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవచ్చండి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఈ ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారండి. ఈ విధంగా మీకు ఏ నూనె అనుకూలంగా ఉంటే ఆ నూనె ఉపయోగించి చేయండి. కొబ్బరి చిప్పలో పోసి జ్యోతులను వెలిగించాలండి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించండి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ్ళ దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి సంకల్పం చెప్పుకుంటూ నమస్కారం చేయండి. అలాగే ఈ నారికేళ్ళ దీపానికి పువ్వులు అలాగే అక్షింతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టుతారు కదండి, కొబ్బరి నీళ్లు పక్కకు పెట్టారు కదా, ఆ కొబ్బరి నీళ్లను పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు ఇంకో కొబ్బరి చిప్ప పగలగొట్టినది ఉన్నది కదా, ఆ చిప్పలో కొంచెం ముక్క తీసుకొని అందులో కొంచెం పంచదార వేసి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరగా ఈ నారికేళ్ళ దీపానికి హారతి ఇచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని ఎల్ల వేళలా రక్షిస్తాడని కోరుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి దీపం అదేనండి నారికేళ్ళ దీపం వెలిగించేసేయండి. మీకు ఎలాంటి శుభాలు జరిగాయి, మీరు కోరిన కోరికలు నెరవేరాయా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. Thank you friends. ఈ వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.